స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి స్వామి శరణం, స్వామి శరణం స్వామి. ఈ రోజు అన్నదాన ప్రభు స్వామి గోపాలరావు గారి దంపతులు వారు ఈ దేవాలయ షెడ్ నిర్మాణానికి కూడా మాకు అమౌంట్ ఇచ్చారు. అలాగే దేవాలయంలో ఏ కార్యక్రమం ఉన్నా మేము పోయి అడగంలోనే వారి వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ముందే ఉంటాయి. వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఆయుర ఆరోగ్యాలతో అయ్యప్ప స్వామి చల్లగా కాపాడాలని ఆచరించండి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. స్వామి సర్దీసుకోండి.
ఆగకుండా అడుగులేస్తి అయ్యప్ప నిన్ను పిలిచి, తలవకుండా ఉండనైతి తల్లిదండ్రి నిడిచొస్తి. ఆగకుండా అడుగులేస్తి అయ్యప్ప నిన్ను పిలిచి, తలవకుండా ఉండనైతి తల్లిదండ్రి నిడిచొస్తి. నా ప్రాణమైతివి, నా దైవమైతివి, నా గుండె దీపమై వెలిగించి తిని. మరు జన్మ లేకపోయినా దండాలు ఎదురు అయినా వెనకడుగు వేయనయ్యా నేనేమైపోయినా. ఎంత దూరం ఎంత దూరమో నీ చెంత చేర, కంట తడియారనన్నదో నీ రూపు చూడ. ఎంత దూరం ఎంత దూరమో నీ చెంత చేర, కంట తడియారనన్నదో నీ రూపు చూడ. కన్న పెగుముడి ఓలే మన ఇరుముడి బంధమో, కన్న కలలన్నీ నెరవేర్చే తండ్రి వైతివో. రెప్పచాటు కన్నీళ్ళే కష్టాలను మోసెరో, తప్పులెన్ని ఉన్నాయో మన్నించి చేరదీయరో. ఓర్వలేదు కలికాలం నాయి పయనం.